Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక అయితే మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అనంతపురం టమాటా స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా పదహైదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Fifteen thousand boxes Anantapuram tomato stock. ఇక తిరుపతి టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై ఏడు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే నెంబర్ వన్ ఐటాలు అయితే పడడం జరిగింది. Two fifty rupees to three hundred rupees first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. Three twenty rupees Tirupati top rate.